Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer, mentor, subject expert to IIT NEET EAPCET students. Today వచ్చేసి breaking news, good news. Andhra Pradesh NEET విద్యార్థులకి NEET phase 1 results announce చేశారు. Hearty congratulations. Okay, all the very best my dear students. 2 years కొద్దిమంది లాంగ్ టర్మ్ తీసుకొని చాలా చాలా కష్టపడ్డ విద్యార్థులకి మంచి రిజల్ట్ వచ్చింది. చాలామందికి మంచి కాలేజెస్లో వచ్చింది. They are very happy. Okay, so all the very best. And ఈరోజు నేను దాని రిజల్ట్ గురించి కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయో చెప్తున్నాను. ఎవరికైతే రాలేదో, ఓకే, ఎవరికైతే నార్మల్ కాలేజ్ వచ్చిందో టెన్షన్ పడకండి. ఎందుకంటే ఈ ఫస్ట్ రౌండ్లో రిపోర్ట్ చేసేవాళ్ళు కొద్దిమంది ఆల్ ఇండియా కోటా ఇది కొంచెం చేంజెస్ ఉంటాయి. ఎలాగో రౌండ్ 1 కట్ ఆఫ్ 500 ఉంది, 480 ఉంది ఏం సార్ నాకు వస్తుందా రాదా అని టెన్షన్ పడకండి. రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ ఇట్లా రౌండ్ 1 తర్వాత రౌండ్ 2 దగ్గరకు వచ్చేసరికి తగ్గుతుంది కట్ ఆఫ్. ఎందుకంటే ఆల్ ఇండియా కోటాకి షిఫ్ట్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో టెన్షన్ పడకండి my dear students. వచ్చిన వాళ్ళు హ్యాపీగా జాయిన్ అవ్వండి, రాని వాళ్ళు టెన్షన్ పడకండి. నెక్స్ట్ రౌండ్ కూడా రిజల్ట్ ఫాస్ట్గానే ఇస్తారు. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది. సీట్స్ కూడా ఇంక్రీజ్ అయ్యాయి కాబట్టి టెన్షన్ లేదు. ఓకే, ఇప్పుడు నేను రిజల్ట్ గురించి చూపించబోతున్నాను. సో ఎవరైనా చూసుకోలేదు, స్టక్ అయింది అంటే జస్ట్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని క్లిక్ చేయండి. జస్ట్ దీని మీద ఇలా క్లిక్ చేయండి, చేస్తే మనకి ఇది ఇలా వస్తుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, click here for admission counselling academic year medical PG 2024 last year ర్యాంక్ది. ఇక్కడ ఇచ్చారు MBBS 2025 phase 1 college wise allotments అని ఇచ్చారు 24. దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ క్లియర్ ఇస్తారు. ఇక ఎంత క్లియర్ ఉంటుందంటే NEET rank, NEET roll number, score, okay, తర్వాత name, gender, category, local area, allotment details. Okay, మీకు డౌట్ వస్తుంది సార్ 2182 ర్యాంక్ వచ్చి కూడా ఆల్ ఇండియా కోటాకు వెళ్ళలేదా అని చెప్పేసి. ఇలా కొన్ని చేంజెస్ ఉంటాయి. ఓకే, వాళ్ళు మంచి కాలేజ్ ఆల్ ఇండియా కోటాకు వస్తే దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. Okay, 590 marks, 552 marks, 543 marks, 542 marks. Okay, ACSR college, ఇక్కడ కాలేజ్ నేమ్ ఇచ్చారంటే government medical college Nellore. Okay, ఇక్కడ క్లియర్గా చూసుకోండి, ఇలా ఉంటాయి డీటెయిల్స్ మొత్తం. ఓకే, ఇలా roll number, NEET rank, registration number, తర్వాత అదేంటి NEET hall ticket number, NEET score, okay, NEET roll number, NEET rank, roll number, name of the candidate, category, local area, allotment details, phase. Me details అన్నీ కరెక్ట్ ఉన్నాయో లేవో ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇలా కాలేజ్ వైజ్ ఇచ్చారు. మీరు సెర్చ్లో మీ పేరు కొట్టినా, మీ ర్యాంక్ కొట్టినా, మీ రూల్ నెంబర్ కొట్టినా, మీ మార్క్స్ కొట్టినా ఖచ్చితంగా అక్కడ చూపిస్తుంది. మీరు కన్ఫ్యూజ్ కావద్దు. 495, 495, 495, 495. ఇక్కడ ర్యాంక్ డిఫరెన్స్ ఉంది చూడండి, ర్యాంక్ డిఫరెన్స్ ఉంది. మార్క్స్ని బట్టి కన్ఫ్యూజ్ కాకండి. ఓకే, ఇలా చూడండి. నేను ఈరోజు మీకు కట్ ఆఫ్ కూడా ఏది ఎంత కట్ ఆఫ్ ఉందో కేటగిరీ వైజ్ అది కూడా చూపించబోతున్నా. సో ఓవరాల్గా ఇలా ఇచ్చారు మన కాలేజ్, ప్రతి కాలేజ్ డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, దేంట్లో ఎలా ఉంది, బీసీ, ఎస్సీ, ఎస్టీ క్లియర్గా ఇచ్చాడు. ఓకే, ఇది ఒకటి ఇన్ఫర్మేషన్ అండి, మీరు జాగ్రత్తగా చూసుకోండి మీ డీటెయిల్స్ అన్నీ. ఇది ఒక ఇన్ఫర్మేషన్. ఇంకొక పాయింట్ ఏంటి అంటే, సార్ ఓకే సీట్ వచ్చింది మాకు, మేము చూసుకున్నాం, మాకు ఈ కాలేజ్ వచ్చిందని అర్థమైంది. నెక్స్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే వాళ్ళు వెరీ క్లియర్ ఇక్కడ ఇచ్చారు. He is hereby informed that the college-wise allotment of seats for provisional admissions into MBBS course under phase 1 counseling of competent authority quota 2025 displayed. ఇది ఇచ్చాడు. అయితే all the allotted candidates under phase 1 counseling can download their individual provisional allotment order from 3 PM on 25 August onwards through their respective login IDs payment. ఎంత కట్టాలి? యూనివర్సిటీ రిజిస్ట్రేషన్ ఫీజు 10,600 కట్టాలి. ఓకే, ఇది కట్టి all the candidates who have got provisional allotment in the first phase must personally report before the principal of the college concerned on or before 29 4 PM లోపల మీరు జాయిన్ అయిపోవాలి. ఓకే, అలా తొందరగా పేమెంట్ చేయండి, త్వరగా తీసుకోండి అలాట్మెంట్ ఆర్డర్, ఇమ్మీడియట్గా కాలేజ్కి వెళ్ళండి. ఎందుకు సార్ నేను మంచి రోజు చూసుకొని వెళ్తా, నేను డే ఆఫ్టర్ టుమారో వెళ్తా, నేను ఈ రోజు వెళ్తా అని పెట్టుకోకండి. ఎందుకంటే కాలేజ్ దగ్గరకు పోయినాక సడన్గా ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ సర్టిఫికేట్ తీసుకురండి అని చెప్పాడు అనుకోండి, మీకు మినిమం 1 డే టైం పట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, చాలా ప్రెషర్ అవుతుంది. ఓకే, అక్కడ కూర్చున్న వాళ్ళు అస్సలు రిస్క్ చేయరు, రూల్స్ ప్రకారమే రూల్సే మాట్లాడతారు. ఓకే, కాలేజ్ వాళ్ళు కూడా. సో మీరు త్వరగా వెళ్ళండి, మీ దగ్గర ఉన్న అన్నీ తీసుకొని ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఫొటోస్ అన్నీ తీసుకొని త్వరగా వెళ్ళండి, వెళ్ళి అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోండి. మీరు లేట్ చేస్తే అక్కడ ఏ చిన్నది ఇది తీసుకురండి అది తీసుకురండి అని అంటే మాత్రం అది మీ దగ్గర కరెక్ట్గా ప్రొవైడ్ చేయకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. ఆల్ ఇండియా కోటాలో అలానే అయింది. బిఫోర్ లాస్ట్ డేట్ వెళ్ళారు, వాళ్ళకి సడన్గా ఈ సర్టిఫికేట్ తీసుకురండి అనేసరికి నానా హంగం టెన్షన్ టెన్షన్ పడ్డారు. సో 29 అంటే మీరు రేపే వెళ్ళండి, అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకొని ఇమ్మీడియట్గా కాలేజ్కి వెళ్ళండి. ఓకే, ఇదండి యూనివర్సిటీ షేర్. ఓకే, ఇది ఇంకొకటి, సెప్టెంబర్ 5 నుంచి క్లాసెస్ స్టార్ట్ అని ఎంసీసీ చెప్పింది క్లియర్గా. సెప్టెంబర్ 5 నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ అయితే క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి. ఇది very good news okay Andhra Pradesh స్టూడెంట్స్కి. ఇప్పుడు నా వైపు నుండి మీకు కట్ ఆఫ్స్ ఇవ్వబోతున్నా, నా వైపు నుండి మీకు కట్ ఆఫ్స్ ఇవ్వబోతున్నా. ఓకే, నీట్ 2025 రిజల్ట్స్ విడుదల, category wise cut offs వచ్చేసి ఇలా ఉన్నాయండి. ఓసీ AU వచ్చేసి 500 మార్క్స్, SV వచ్చేసి 482 marks. Next BCA AU వచ్చేసి 463 మార్క్స్, SV వచ్చేసి 445 మార్క్స్. BCB AU వచ్చేసి 452 మార్క్స్, SV వచ్చేసి 450 marks. BCC AU 464, SVU 427. BCD AU 483, SVU 443. BCE AU 420, SVU 450. Minority AU 432, SVU 461.
SC 1 AU 341, SVU చూడండి 278. బిఫోర్ నీట్ కౌన్సిలింగ్ 278 మార్క్స్ వస్తుందా సార్ అంటే రాదు, చాలామంది రాదు అని చెప్పింటారు. కానీ నా వర్షన్ ఏంటి అంటే 100% రాదు అని ఆ దేవుడు కూడా చెప్పలేడు, ఎవ్వరూ చెప్పలేరు. కౌన్సిలింగ్లో ఏది ఎలా ఉంటుందో మనం చెప్పడానికి రాదు. ఓకే, సో చూడండి 278 మార్క్స్ SVU మనకు కట్ ఆఫ్ ఉంది. ఓకే, సో ఇలా మీరు ఎవరన్నా గివ్ అప్ ఇవ్వకండి my dear students. మీరు ఎవరైనా ప్లాన్ బి అక్కడ లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే ప్రిపేర్ అవుతూ రాదని తెలిసి ప్రిపేర్ అవుతూ ఇక్కడ మాత్రం అప్లై చేసి చూడండి. ఇప్పుడు చూడండి, ఆ స్టూడెంట్ ఒకవేళ జాయిన్ అవ్వకుండా ఉండింటే, ఆ ప్రాసెస్లో ఇన్వాల్వ్ కాకుండా ఉండింటే ఎంత బాధపడేది. SC 2 413, SVU వచ్చేసి 415, AU 413, SVU 415, SC 3 AU 435, SVU 420, ST AU 385, SVU 378 marks. ఇలా ఉన్నాయి టోటల్గా కట్ ఆఫ్స్ వచ్చేసి ఈ విధంగా కట్ ఆఫ్స్ ఉన్నాయండి మొత్తం. సో ఇది చూసుకోండి. ఈ కట్ ఆఫ్ని బట్టి రౌండ్ 2 కోసం ఎవరన్నా రాని వాళ్ళు ఉన్నా ఓకే, ఏం డిసప్పాయింట్ అవ్వకండి, చేంజెస్ ఉంటాయి, ఖచ్చితంగా చేంజెస్ ఉంటాయి. రౌండ్ సరే మేము మీరు ఇంతకుముందుకు ఇచ్చిన కట్ ఆఫ్కి ఇది టాలీ కావట్లేదు అంటే లాస్ట్ కౌన్సిలింగ్ని లాస్ట్ రౌండ్ బేస్ చేసుకొని ఇచ్చిన కట్ ఆఫ్స్ అవి. సో మనం లాస్ట్ రౌండ్ వరకు చూడాలి, mop up round, last stray vacancy round వరకు, అంటే మాపప్ రౌండ్ వరకు చూడండి లాస్ట్. ఓకే, ఆ కట్ ఆఫ్స్ టాలీ అవుతాయి, ఇంకా తగ్గి కూడా వచ్చే పాసిబిలిటీ మనకు ఉంటుంది. ఇంకొకటి ఏమేమి సర్టిఫికేట్ తీసుకోవాలి సార్, ఎలా అప్రోచ్ కావాలి అంటే మీరు కౌన్సిలింగ్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీరు అప్లోడ్ చేసిన ప్రతిదీ తీసుకెళ్ళాలి ఒరిజినల్. ఫస్ట్ బేసిక్ రూల్ అదే. ఓకే, నేను క్లియర్గా మళ్ళీ ఒక వీడియో చేస్తాను ఏమేమి సర్టిఫికేట్స్ ఇంకా ఎలా తీసుకోవాలి అని చెప్పేసి. బట్ ఇప్పుడు మాత్రం మీరు అప్లోడ్ చేసి ఉంటారు కదా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం, అవన్నీ ఖచ్చితంగా ఒరిజినల్ తీసుకెళ్ళాలి. ఎవరికన్నా ఈడబ్ల్యూఎస్ సార్ నాది ఓల్డ్ ఉంది, ఇన్ టైంది లేదు అంటే వాళ్ళు ఒప్పుకోరు, ఖచ్చితంగా వాళ్ళు టైందే అడుగుతారు. కేటగిరీ సర్టిఫికేట్స్ కానీ రిజర్వేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ కానీ చాలా సీరియస్గా తీసుకుంటారు. అందుకే నేనేమంటున్నా అంటే వెంటనే వెళ్ళండి, 29 వరకు వెయిట్ చేయకండి. ఓకే, ఫొటోసు, ఓకే, మీ యొక్క డీటెయిల్స్, అక్కడ మనీ పేమెంట్ చేసేది, ఇది బ్రేక్, అది ఏమంటారు డిస్కంటిన్యూ బాండ్ కూడా అడుగుతారు, అది మనము ఓకే దానికి సంబంధించిన అన్నీ మనం మీకు ఏ కాలేజ్ అలాట్ అవుతుందో ఆ కాలేజ్ వెబ్సైట్లో చూడండి, వెరీ క్లియర్ ఇస్తారు. లేదా ఆ కాలేజ్కి ఫోన్ చేసి సార్ నాకు ఈ కాలేజ్ అలాట్ అయింది, నా దగ్గర ఈ సర్టిఫికెట్స్ ఉన్నాయి, ఇంకేమైనా తీసుకురావాలన్నా మేము చాలా దూరం నుంచి వస్తున్నాము, ఇటువంటి సిచ్యువేషన్ ఉంటే ఒకసారి వాళ్ళ దగ్గర మాట్లాడొచ్చు కూడా. మీకు అలాట్ అయిన కాలేజ్కి ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు, నో డౌట్. ఓకే, ఇంకొకటి ఏదైనా సర్టిఫికేట్ దగ్గర ఇష్యూస్ వస్తే మాత్రం గివ్ అప్ ఇవ్వకండి, లాస్ట్ మినిట్ వరకు ట్రై చేయండి. పాసిబుల్ అయితే కన్వీనర్ దగ్గర కూడా మాట్లాడండి. ఓకే, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఎవరు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర మాట్లాడండి, కాలేజ్ వాళ్ళ దగ్గర మాట్లాడండి. అంతేగాని రౌండ్ 1లో నాకు ఏదో లేదు అన్నారు, నాకు పాసిబుల్ కాదు అన్నారు, నేను రౌండ్ 2 ట్రై చేస్తా అని మాత్రం అనుకోకండి. ఓకేనా my dear students and parents? నా సజెషన్ ఏంటంటే ఇమ్మీడియట్గా మీరు మీకు అలాట్ అయిన కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయండి. రాని వాళ్ళు సెకండ్ రౌండ్లో పాసిబిలిటీ ఉంటుంది. ఓకేనా? Don't disappoint. ఎవరికైనా నార్మల్ కాలేజ్, నాకు ఇష్టం లేని కాలేజ్ వచ్చింది సార్, ఇప్పుడు నేను ఎలా చేయాలి అంటే మీరు అప్గ్రేడ్ పెట్టుకోవచ్చు. ఇంకొకటి, ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి. మీరు రిపోర్ట్ చేయలేదు అంటే మాత్రం మీ సీట్ క్యాన్సిల్ అవుతుంది, మీరు కౌన్సిలింగ్ నుంచి వెళ్ళిపోతారు. ఓకే సార్, నాకు నచ్చిన కాలేజ్ రాలేదు సార్, నేను ఇప్పుడు రిపోర్ట్ ఇస్తే నాకు అదే కాలేజ్ ఉండిపోతుందేమో అనుకుంటే, అలా అనుకొని జాయిన్ కాలేదు అంటే మాత్రం మీ సీట్ క్యాన్సిల్ అవుతుంది. ఓకే, మీరు జాయిన్ అయ్యి అప్గ్రేడ్ కోసం ట్రై చేయండి my dear students. Okay, first మీరు ఇమ్మీడియట్గా కాలేజ్కి వెళ్ళాలి, జాయిన్ అవ్వాలి, జాయిన్ అయిన తర్వాత అప్గ్రేడ్ కోసం ట్రై చేయండి. ఓకేనా my dear students? Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఏమేమి సర్టిఫికేట్ కావాలి, ప్రాసెస్ ఏంది అనేది నేను మరొక వీడియో చేస్తాను. All the very best and congratulations to the students. You are going to become a doctor. Okay, మీరు పడ్డ కష్టంకి మీరు డాక్టర్ అవ్వబోతున్నారు. చాలా హ్యాపీగా జాగ్రత్తగా అవన్నీ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students and congratulations.